భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కు బాపట్ల జిల్లా అద్దంకి పట్టణ ప్రజలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ సైనికుడు చాగంటి శేషారెడ్డి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు సృష్టించిన నరమేధానికి భారత సైనికులు ధీటైన జవాబు ఇస్తున్నారని, పాకిస్తాన్ భారత్ ఉగ్రవాదంతో రెచ్చగొడుతుందని, భవిష్యత్తులో భారతదేశం అంటే ఏంటో ఆపరేషన్ సింధూర్ తెలియజేస్తుందని అన్నారు. అనంతరం నందమూరి కళా పరిషత్ అధ్యక్షులు మన్నం త్రిమూర్తులు మాట్లాడుతూ పహల్గామాలో నిర్దాక్షిణ్యంగా 26 మంది యాత్రికులను కాల్చి చంపిన ఉగ్ర మూకలకు భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ధీటైన జవాబు అని అన్నారు. భిన్నత్వంలో ఏకత్వం గల భారత్ను రెచ్చగొట్టి పాకిస్తాన్ ఉనికిని కోల్పోయే స్థితికి తెచ్చుకుందని, భారత్లోని ఉన్న 140 కోట్ల మంది కన్నెర్ర చేసే పాకిస్తాన్ మాడి మసైపోతుందని, ఉగ్రవాదానికి ఇవి చివరి రోజులని పేర్కొన్నారు. ఈ సందర్భంగా యుద్ధంలో నిన్న అమరులైన సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీ నాయక్ వీర మరణానికి సంతాపంగా మౌనం పాటించి నివాళులు అర్పించారు.
ప్రభుత్వం ద్వారా మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ద్వారా ప్రపంచాన్నే మేలుకొల్పిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు కాశ్మీర్లో మనం చేసిన దుశ్చర్య వల్ల ఈరోజు భారతదేశం పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఆ ముష్కరులను, ఉగ్రవాదుల్ని తుదముట్టించే పరిస్థితి చేసింది. దీన్ని ప్రభుత్వాలు ప్రోత్సహించడం నిజంగా చాలా ఘోరమైన విషయం. పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇంకో దేశాలు ఏదైనా సరే ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తే వాళ్లే మనకు ప్రమాదం అవుతారు. ఈ రోజు పాకిస్తాన్ ఏ పరిస్థితిలో పోతుంది? ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినందువల్ల ఆ దేశ పరిస్థితి ఏమవుతుంది? ఆ దేశంలో ఉన్న సామాన్య పౌరుల పరిస్థితి ఏమవుతుంది అనేది కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల ఎప్పుడు కూడా ఉగ్రవాదాన్ని మనం ఎక్కడా కూడా ప్రభుత్వాలు ప్రోత్సహించకూడదు. మన భారతదేశంలో ఉగ్రవాదాన్ని తుదముట్టించేదానికి మన మోడీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుంది. కాబట్టి దీన్ని ముక్త కంఠంతో ఇన్ని మన దేశంలో ఎన్నో పార్టీలు ఉండొచ్చు, ఎన్నో కులాలు ఉండొచ్చు, ఎన్నో మతాలు ఉండొచ్చు, కానీ ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో మాత్రం అందరం కూడా ఏక మాటతోటి కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసి ఈ విషయంలో మనందరం సంఘటితంగా ఉండాల్సిన సమయం చెప్పి సందర్భంగా వినియోగించుకుంటున్నారు.
అటువైపు నుంచి మేము పాకిస్తాన్ కూడాను ప్రజలను కూడాను ఎంతో సురక్షితంగా ఉండాలని చెప్పి కేవలం ఉగ్రమూకల దాడిని మాత్రమే చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు నిన్నటి రోజు అనవసరంగా కాల్పులు జరిపి సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలకి ప్రాణహాని కలిగించడం అంత ఉత్తమమైన పని కాదు అని చెప్తూనే మళ్ళీ మిమ్మల్ని వదిలిపెట్టడం అనేది మాత్రం అసాధ్యం. తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేరు. ఇది ఒక సైనికుడిగా నా తరపు నుంచి నేను నా ప్రజలందరికీ కూడాను సంకేతాన్ని, సందేశాన్ని ఇస్తున్నాను.